మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఏకాదశి భక్తులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పర్వదినాన అయ్యప్ప స్వామి పూజ నాగభూషణం స్వామి గాంధీనగర్లో నిర్వహించి భక్తులందరూ కూడా ఈరోజు పూజ అనంతరం భిక్షలు ఎంతో దీక్షతో ఈ యొక్క అయ్యప్ప స్వాములు నలభై రోజులుగా ఈ దీక్ష కొనసాగించి భక్తి భావన చాటుకోవడమే కాకుండా ఒక ఆధ్యాత్మిక చింతన అయ్యప్ప స్వామి రోజు రోజుకు భక్తులు ఈ ప్రాంతం నుంచి పెరుగుతూ ఉన్నారు. అక్కడ కూడా కేరళలో కూడా తగిన సదుపాయాలు సౌకర్యాలు మన ప్రభుత్వం నుంచి కూడా కల్పించి వెళ్ళే భక్తులందరూ కూడా అన్ని సదుపాయాలు సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పి నేను కోరుకుంటాను.
వచ్చిన భక్తులందరికీ, అయ్యప్ప స్వామి భక్తులందరికీ, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలుపుతూ ఇవాళ వైకుంఠ ఏకాదశి సందర్భంగా అయ్యప్ప స్వామి మహాపడిపూజ ఇక్కడ నిర్వహించి స్వా భక్తులందరికీ అయ్యప్ప స్వామి యొక్క చరిత్రను, అయ్యప్ప స్వామి యొక్క కల్చర్ని, అయ్యప్ప స్వామి యొక్క పవిత్రతను ఏంటో తెలియజేయాలన్న గొప్ప ఉద్దేశంతో అయ్యప్ప స్వామి మహాపడిపూజ నిర్వహణ కారణం. గత ఐదేళ్లుగా నేను ఇక్కడ అయ్యప్ప స్వామి పడిపూజ చేస్తున్నా. అయ్యప్ప స్వామి పడిపూజ చేయడం వల్ల ప్రతి ఏటా ఏడాది మా ఇంట్లో సుఖ సంతోషాలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మా ఇల్లు సు సుఖసెల్లుతుంది. కాబట్టి ప్రతి సంవత్సరం ఇలాగే అంతంత ఘనంగా అయ్యప్ప స్వామి పడిపూజ చేస్తా అని చెప్తున్నాను. శబరిమలకి వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ నిషేధకరం ఉంది. ఆ ప్లాస్టిక్ని వాడకుండా అయ్యప్ప స్వామి ప్లా కాటన్ ఇరుముడి తీసుకొని వెళ్ళాలని నా విజ్ఞప్తి.
ఈరోజు గాంధీనగర్లో అయ్యప్ప మహాపూజ శ్రీ పేరుస్వామి దేవి వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ పూజ నిర్వహించబడ్డది. దీనికి పెద్దలందరూ ఆహ్వానించగానే వచ్చేసి స్వామి యొక్క కృప పాత్రులైనందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుస్తూ అందరూ భోజన తాంబూలాలు స్వీకరించి పోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
స్వామి శరణమయ్యప్ప. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. స్వామి, ఇక్కడ గత ఐదేళ్ల నుంచి పూజ నిర్వహిస్తున్నాము. ఈ పూజకు ప్రతి ఏడాది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారు. ఇదే విధంగా ఇంకా ఎప్పుడు మనము చేయాలనేసి అనుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇదే విధంగా పూజ చేసి భక్తులందరికీ ఇది చేయాలనేసి.
అయ్యప్ప భక్తులు మరి నలభై రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో దీక్షలు చేసి మరి నలభై రోజులు పూర్తయిన తర్వాత శబరికి వెళ్ళి దీక్షను పూర్తి చేసుకొని దినదినం మరి అయ్యప్ప స్వామిని నమ్మిన భక్తులు దినదినం అభివృద్ధి చెందుతూ ఉన్నారు. ప్రజలు ప్రత్యేకంగా తెలంగాణ ప్రాంతంలో అత్యధికంగా అయ్యప్ప మాల ధరించి భక్తులంతా కూడా శబరికి వెళ్ళడం సర్వసాధారణం. భక్తులంతా కూడా భక్తి శ్రద్ధలతో దీక్షను ముగించుకొని ఆ భగవంతుని దర్శించుకొని క్షేమంగా తిరిగి మరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
अयप्पा स्वामी जी की पूजा जो पैंतालीस दिन जो लोग करते हैं, उसके बाद सबरीमलाई जाके जो माला करते हैं बहुत ही कठिन है। भगवान की भक्ति आदमी को शक्ति देती है, इसी से शक्ति के साथ ये पूजा अर्चना होती है।
ముఖ్యంగా అయ్యప్ప స్వామి భక్తులందరికీ కూడా నిష్టా నియమాలతోని భక్తి శ్రద్ధలతోని కఠోరమైన దీక్షను చేస్తూ ఉంటారు వాళ్ళందరూ కూడా. వాళ్ళకు ఆ భగవంతుడే శక్తినిచ్చి ఈ యొక్క దీక్షను విజయవంతంగా పూర్తి చేసుకొని స్వామివారి దర్శనం చేసుకుంటారు. ఇదంతా కూడా భగవంతుని మహిమ అని చెప్పి.
ఓం లోకవీరం మహాపూజ్యం సర్వమాతాంగదమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప.
శంఖహారతి సందర్శనం. చేతిలో సుదర్శనుడు
ఓం శ్రియకాంతాయ కళ్యాణ.
సుదర్శన హారతి, సుదర్శన చక్రహారతి, వాహనం నందిహారతి,
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వే.
స్వామివారికి సింహహారతి.
ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖ
సమస్త లోకాలకి దేవుడు ఉన్నాడు అని చెప్పడానికి అర్థం సాక్షాత్తు
కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఇంద్రలోకానికి ఆధిపత్యం వహించే దోషానికి నాగరాజు.
ఆప్యాయ స్వస.
లక్ష్మీదేవి వాహనం గజవాహనం, స్వామివారికి గజహారతి.
ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీ.
గరుడ వాహనం, స్వామివారికి గరుడహారతి.
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం.
హనుమత్ హారతి స్వామివారికి.
ధన్వనా ధన్వనాజిం జయేమ ధన్వనా తీవ్రా సమదోజేన.
వారికి పంచహారతి, స్వామివారికి పంచహారతి సందర్శనం.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
స్వామివారికి సువర్ణ కుంభహారతి. విభూతితో కూడిన వంటి హారతి నారికేళ హారతి.
భవాయ మంగళం.
మంగళం వేద వేదాంత వేద్యాయ మెగస్యామూర్తయే పంచామోహన
ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం.
హనుమత్ హారతి స్వామివారికి.
ధన్వనా ధన్వనాజిం జయేమ ధన్వనా తీవ్రా సమదోజేన.
వారికి పంచహారతి, స్వామివారికి పంచహారతి సందర్శనం.
ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః.
స్వామివారికి సువర్ణ కుంభహారతి. విభూతితో కూడిన వంటి హారతి నారికేళ హారతి.
భవాయ మంగళం.
మంగళం వేద వేదాంత వేద్యాయ మెగస్యామూర్తయే పంచామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం ఆనందమంగళ.
శ్లోకాయ మంగళం.
నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.